ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి ఆరోగ్య సమస్యలు చాలా ఉంటాయి. ఎన్నో హాస్పిటల్ తిరుగుతారు, ఎన్నో మెడిసిన్ తీసుకుంటారు. కొంతమంది ఆయుర్వేదిక్ అంటారు, అల్లోపతి అంటారు, హోమియోపతి అంటారు, ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ మీ ఆరోగ్యం కొంచెం ఇబ్బందికారకంగా ఉంటే, ఎన్ని హాస్పిటల్ తిరిగినా మీకు నయం అవ్వకపోతే మీరేం చేయాలి అని అంటే, ఒక్క పౌర్ణమి నాడు, అంటే పౌర్ణమి నెలకి ఒక్కసారి వస్తుంది, ఒక్క పౌర్ణమి నాడు మీకు దగ్గరలో ఉన్న ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, పౌర్ణమి నాడు మీరు ఆ టెంపుల్కి వెళ్ళే ముందు రెండు జతల బట్టలు తీసుకెళ్ళాలి. మీరు దర్శనానికి వెళ్ళే ముందు ఓ జత పాత బట్టలు, అంటే మీరు ఆ దగ్గరలో ఉన్న ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మీరు అక్కడ నుండి సముద్ర స్నానానికే వెళ్ళాలి. అవకాశం ఉన్న వాళ్ళు సముద్ర స్నానం, ఇప్పుడు వైజాగ్లో ఉన్నారు వాళ్ళకి సముద్ర స్నానం అవైలబిలిటీ ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు వాళ్ళకి లేదుగా. ఒకవేళ సముద్ర స్నానం అవకాశంలో లేదు, నదీ స్నానం చేయొచ్చు. ఇంకో విషయం, ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నారనుకోండి, అక్కడ పాతాళ గంగా ఉంటుంది, కృష్ణానది, అక్కడికి వెళ్ళి నదీ స్నానం చేయొచ్చు. లేదు ఓ కాలువలో కూడా స్నానం చేయొచ్చు, లేదు ఓ చెరువులో కూడా స్నానం చేయొచ్చు. ఏమీ లేవు బట్ ఇక్కడ నీళ్లు పట్టుకొని ఓ బకెట్లో కాస్త కళ్ళు పెట్టుకుని కూడా స్నానం చేయొచ్చు పౌర్ణమి నాడు. అంటే ఎవరైతే దీర్ఘకాలపు రోగాలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఓ జత సపరేట్గా బట్టలు పక్కన తీసి పెట్టుకొని ఇంకో జత ఉతికి కొంచెం ఇవి ఇక ఒక్కసారి మీరు నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేసిన తర్వాత ఆ బట్టలు అక్కడ వదిలేసి వేరే బట్టలు ధరించాలి. అంటే దీన్ని గంగా సమర్పయామి అంటారు. ఆ గంగలో మునిగి మన ఒంటి మీద ఉన్న వస్త్రాలు మనం వదిలేస్తే వేరే బట్టలు ధరించాలి, ఇంకోటి మనం వేసుకోకూడదు. అలా మీకు అవకాశం ఉన్నంత వరకు సముద్ర స్నానం చేయండి.
సముద్ర స్నానం చేసి ఆ బట్టలు అంతటితో వదిలేసి అప్పుడు వేరే బట్టలు ధరించి మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు అలా ఇంటికి వెళ్తే మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఎలాంటి దీర్ఘకాలపు రోగాలు మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ అతి తొందరలో అవి మీకు క్లియర్ అయిపోతాయి. అంతేకాదండోయ్, మీరు పౌర్ణమి నాడు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ మీరు చేస్తే మీకు ప్రశాంతత ఉంటుంది. మనిషికి ఎన్నున్నా ఏదున్నా ఏది లేకపోయినా మనశ్శాంతి కావాలి. ఆ మనశ్శాంతి లేని వాళ్ళు కూడా అలా పౌర్ణమి నాడు మీరు సముద్ర స్నానం చేస్తే లేదు నదీ స్నానం చేస్తే మీ ఆరోగ్యంతో పాటు మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా త్రీ మంత్స్ చేస్తే చాలు. అవకాశం లేని వాళ్ళు కూడా త్రీ మంత్స్ చేయాలి. ఒకవేళ అవకాశం ఉంది, మాకు ప్రతి పౌర్ణమికి మేము నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేసే అవకాశం మాకుంది అని అంటే మీరు నెలలో ఒక్కరోజు పౌర్ణమి నాడు అనగా ఉదయం సాయంత్రం నుంచి రాత్రి మీరు ఎప్పుడైనా చేయొచ్చు. అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి చేయొచ్చు, ఇబ్బంది లేదు. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల లోపల మీరు ఎప్పుడు చేసినా ఆ ఆ రోజు అంటే ఇరవై నాలుగు గంటలకి పౌర్ణమి తిథి అనేది ఒక టైంలో ఉంటుంది. మీరు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఎప్పుడు చేసినా మీకు ప్రతిఫలం ఒకేలా ఉంటుంది. కనుక వీలున్నంత వరకు ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, సముద్రం అందుబాటులో ఉన్నవాళ్ళు, నదీ స్నానం అందుబాటులో ఉన్నవాళ్ళు ఒక పౌర్ణమి నాడు మీరు పాత బట్టలతో నదీ స్నానంలో సముద్ర స్నానం చేసి తర్వాత వేరే బట్టలు ధరించి మీరు దగ్గరలో ఉన్న ఓ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మీ ఆరోగ్యం సంతోషంగా సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం సరిగా లేకపోతే ఏమీ చేయలేమండో. కనుక ఈ చిన్నపాటి పౌర్ణమి స్నానం మీరు చేసి మీ ఆరోగ్యాన్ని సంతోషంగా ఉండేలా మీరే చూసుకోండి. కృష్ణార్పణ.